No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో చాలా మంచి పర్ఫార్మెన్స్ కలిగిన ఒక రసంగి పుంజును అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. కోడిపిల్ల కాస్ట్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంది ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నల్లకట్టు రసంగిగా బ్రదర్ మనతో చెప్తున్నారండి. నల్లకట్టు రసంగి. ఎత్తు చూసుకున్నట్లయితే 22 అంగుళాలకు దగ్గరలో ఉంటుందని చెప్పి చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలుగా ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. వయసు వచ్చేసి 11 నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారండి. 11 మంత్స్ కోడి. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుంది పర్ఫార్మెన్స్ అయితే అని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మీకు దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ వీడియో కావాలనుకుంటే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ వీడియో నేను మన గ్రూప్లో అయితే తప్పకుండా పెడతాను. అలాగే అడ్రస్ చూసుకున్నట్లయితే అనకాపల్లి అండి, విశాఖపట్నం దగ్గర అనకాపల్లి. బ్రదర్ పేరు వచ్చేసి రామ్ ప్రసాద్ గారు. చాలా కోళ్ళు పెట్టడం జరిగింది, ఆల్మోస్ట్ అన్నీ సేల్ అయిపోయాయండి. కాస్ట్ వచ్చేసి 3600 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 3600 రూపీస్గా చెప్తున్నారండి. కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. కావాల్సిన వారు మాత్రమే టైటిల్లో ఉన్న నెంబర్ని సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.